ఇప్పుడు ఫస్ట్ నేను నిన్న ఇడ్లీ తిన్నా, ఈరోజు చపాతీ తిన్నా.
ఓకే. ఓకే.
నేను లంచ్కి అప్పుడప్పుడు మిల్లెట్స్ తింటున్నా, వారంలో ఒకసారి తెల్లన్నం తింటున్నా, ఒక్కొక్కసారి మీరు మీరు ఇచ్చారు కదా అదేంటది ఉప్పుడు బియ్యం,
అది బుడుమ బియ్యం, ట్రెడిషనల్ రైస్ అది.
బుడుమ బియ్యం అవి తింటున్నా. అయితే ఈ సలహాలు ఇచ్చేవాళ్ళు రకరకాలుగా చెప్తున్నారు. ఇప్పుడు మిల్లెట్స్ ఉన్నాయనుకోండి, వాటి మీద పొట్టు ఉంటుంది, చాలా షార్ప్గా ఉంటుంది, అది మొత్తం నీ బాడీనంతా ఇది చేస్తుంది అని కొందరు అంటారు.
అవును
బ్రేక్ఫాస్ట్లో నువ్వు ఎగ్ తిను కానీ ఎల్లో తినొద్దు అంటారు. తర్వాత ఆర్గానిక్ ఫుడ్ తినాలి, ఇవన్నీ బయట దొరికి తినొద్దు అంటారు.
అవును
కార్బ్స్, అసలు కార్బ్స్ ఈ తెల్లటి పదార్థాలన్నీ విలన్గా చూస్తారు.
ట్రీట్ చేస్తారు. అవును,
ఈ అంటే ఎవరికి కూడా ఒక మీరు ఇందాక వాడారు కదా, ఆ సమగ్రమైన అవగాహన అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు నేను ప్రతిసారి తింటున్నది కరెక్టేనా రాంగా అనే మీమాంస కూడా వస్తూ ఉన్నది. సో ఎట్లాంటి ఆహారము చూస్ చేసుకోవాలి బ్రేక్ఫాస్ట్లో కావచ్చు, లంచ్లో కావచ్చు, డిన్నర్లో కావచ్చు, లేకపోతే పళ్ళకు సంబంధించి కావచ్చు.
తీసుకోవాలి. ఓకే, అవును.
అది
దీంట్లో <clears throat> మనము మన డిస్కషన్స్ని డిస్కషన్ని రెండు భాగాలుగా విభజిద్దాం. ఒకటి ఏంటంటే మనం తీసుకునే ఆహారం గురించి ఒకటి.
రైట్.
ఏది ఇప్పుడు మీరు అన్నారు, ఈ చిరుధాన్యాలన్నీ కూడా పిండి పదార్థాలతో నిండి ఉన్నాయి అనేది. ఏ ఆహార పదార్థంలోనైనా కానీ ఈ మూడు ఉంటాయి. ఏవి? కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, ప్రోటీన్స్ అంటే మాంసకృతులు, అలాగే కొవ్వు పదార్థాలు అంటే ఫ్యాట్స్.
మాంసకృతులు.
ఈ మూడు ఉంటాయి. వాటి ప్రపోర్షన్ మాత్రమే తేడా ఉంటుంది. నాలుగవది ఏంటి అంటే న్యూట్రియంట్స్, ఇది వైటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి. ఈ నాలుగు ఎలిమెంట్స్ మనం చూసుకోవాలి. ఉదాహరణకు చక్కెర తీసుకోండి. చక్కెర కేవలం కార్బోహైడ్రేటు, దాంట్లో న్యూట్రియంట్స్ ఉండవు. దాన్ని ఎంప్టీ ఫుడ్ అంటారు.
ఓకే,
ఎంప్టీ ఫుడ్ అంటే అది మీకు కేవలం ఎనర్జీ తప్ప వేరే ఏమీ యాడ్ చేయదు ఆరోగ్యానికి సంబంధించింది.
right right.
Zero vitamins, zero anti oxidants ఉంటాయి షుగర్లో. ఎంప్టీ ఫుడ్ అంటారు. అయితే మనము చిరుధాన్యాలు తింటే అంటే రైస్ కానీ మిల్లెట్స్ కానీ ఇవన్నీ కూడా వాటిలో కార్బోహైడ్రేట్ శాతం ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్లు ఉంటాయి, ఫ్యాట్స్ కూడా ఉంటాయి, న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. చాలా స్వల్పమైన తేడా ఉంటుంది. ఉదాహరణకు రైస్ తీసుకున్నారనుకోండి, రైస్కు మిల్లెట్స్కు ఎక్కువగా కార్బోహైడ్రేట్స్లో తేడా ఉండదు.
ఓకే.
కాకపోతే మిల్లెట్స్ ఎలా అంటే మనకు స్లోగా జీర్ణం అవుతాయి. ఈ కార్బోహైడ్రేట్స్లో మనకు తిన్న తర్వాత ఎంత తొందరగా మన రక్తంలోకి గ్లూకోజ్ వెళ్తుంది అనే దాన్ని బట్టి ఆ ఫుడ్ మనం ఎంత మంచిదా చెడ్డదా అని అంటాం మనం అది.
హ్మ్. వ- గ- అనేది ఆ.
సో
సో అన్నం, తెల్లన్నం తింటే గ్లూకోజ్ త్వరగా పోతుంది రక్తంలోకి.
తెల్లన్నం తింటే రక్తంలోకి గ్లూకోజ్ తొందరగా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఓకే, ఎందుకు అంటే తొందరగా జీర్ణం అవుతుంది.
ఓకే.
అదే మీరు సింగిల్ పాలిష్ రైస్ తిన్నారనుకోండి, దానిపైన పొట్టు పూర్తిగా తీయబడి ఉండదు కాబట్టి దాంట్లో ఫైబర్స్ అంటే పీచు పదార్థం ఉంటుంది కాబట్టి స్లోగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి మనకు తొందరగా ఆకలి కాదు అనేది.
హ్మ్. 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 ఓకే. రైట్.
ఓకే, రైస్లో రకరకాల రైస్లకు రైస్లో అలాగే మిల్లెట్స్కి ఆ పిండి పదార్థాలలో ఎక్కువ తేడా ఉండకపోయినా కూడా అవి మన శరీరంలో ఎలా జీర్ణమవుతాయి, పిండి పదార్థాలతో పాటు ఇంకేముంటాయి.
రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొర్రలు, కొర్రలు తింటే ప్రోటీన్ ఉంటుంది, సామలు, అరికెలు వీటిలో కూడా ప్రోటీన్ శాతం ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్లోగా డైజెషన్ అవుతుంది అని.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ప్రోటీన్స్ ఉన్నాయి.
హ్మ్.
ప్రోటీన్స్ అంటే మాంసకృత్తులు, గుడ్లు, మీట్ ఇవన్నీ ప్రోటీన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆయిల్స్, మన ఫ్యాట్ కొరకు వాడేవి ఆయిల్స్.
హ్మ్.
అంటే ఆహారంలో మంచి ఆహారము చెడ్డ ఆహారం కన్నా కూడా మనం ఏది మితంగా తీసుకోవాలో, ఏది ఎంత తీసుకోవాలో అనేది మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక రకమైన సైన్స్.
హ్మ్.
ఏది కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ని సమతుల్యంగా మనకు అవసరమైనంతగా తీసుకోవడము అనేది.
రైట్.
ఉదాహరణకు కార్బోహైడ్రేట్ తీసుకుంటే ఒక గ్రాము కార్బోహైడ్రేట్లో మీకు తొమ్మిది క్యాలరీలు వచ్చాయనుకోండి, ప్రోటీన్లో కూడా తొమ్మిది క్యాలరీస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అదే మీరు ఆయిల్స్ తీసుకుంటే దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై క్యాలరీస్ వస్తాయి.
హ్మ్.
అంటే మనకు ఆయిల్ తీసుకోవడం ద్వారా ఫ్యాట్ ఎందుకు తొందరగా అక్యుములేట్ అవుతుందంటే అది క్యాలరీ డెన్స్ ఫుడ్ అది ఆయిల్స్.
హ్మ్.
అందుకని ఆయిల్స్ మనం చాలా మితంగా తీసుకోవాలి.
హ్మ్.
ప్రోటీన్స్ సరైన పాలలో మన వయసును బట్టి తీసుకోవాలి.
హ్మ్.
కార్బోహైడ్రేట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అవి విలన్స్ చేశారు కానీ కార్బోహైడ్రేట్స్ లేకపోతే మనకు ఎనర్జీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఇది ఒక టైప్ ఆఫ్ నాలెడ్జ్ మనం చూసుకోవాల్సింది, balanced డైట్గా తీసుకోవాలి.
So balance balanced diet is important.
రెండవది ఏంటి అంటే, సరే మన కూరగాయలు ఇవన్నీ న్యూట్రిషన్ కొరకు తీసుకుంటాము.
అవును.
ఓకే, ప్రోటీను కార్బోహైడ్రేట్ కొరకు అన్నా కూడా వైటమిన్స్ తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ కొరకే ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇవి రకర నాలుగు రకాల ఆహారాలు ఇవి.
హ్మ్. హ్మ్.
ఓకే, వాటి గురించి మనం తర్వాత డీటెయిల్గా మనం మాట్లాడదాం, అసలు ఆయిల్స్లో ఎలాగా ఏంటి అనేది.
రైట్. రైట్.
రెండవ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటి అంటే మనం ఫుడ్ విషయంలో ఏది సేఫ్ అంటే పండించే విధానము, దానిపైన మనం కెమికల్స్ ఏమైనా వాడారా, పెస్టిసైడ్స్ రెసిడ్యూస్ గురించి మనం చాలా విన్నాం కదా, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 అవును.
మనం ఇవాళ ఎక్కువగా దాని మీద ఫోకస్ చేద్దాము, ఎందుకంటే నేను ఒక అగ్రికల్చరల్ ఎక్స్పర్ట్గా నేను ఆ విషయంపై ఎక్కువగా చెప్పాలనుకుంటున్నా.
హ్మ్. ఓకే. యాహ్! యెస్.
ఎందుకంటే మిగతా ఈ చిరుధాన్యాల గురించి, పప్పు దినుసుల గురించి, ఆ నూనెల గురించి చాలా మీరు నేను నేను కొన్ని మౌలికమైన విషయాలు చెప్తాను.
చాలా నాలెడ్జ్ ఉంది. డోమ్ సమాచారం చాలా.
వాటిని బేస్ చేసుకొని ప్రతి వాళ్ళు కూడా యూట్యూబ్లోనో గూగుల్లోనో నాలెడ్జ్ తీసుకోవచ్చు.
ఆ!
కాకపోతే పెస్టిసైడ్స్ గురించి నేను ఇవాళ ఎక్కువగా మాట్లాడాలనుకుంటున్నా ఈ పాడ్కాస్ట్లో.
తప్పకుండా. తప్పకుండా. తప్పకుండా.
ఈ పెస్టిసైడ్స్ అనేవి ఎందుకు వాడాల్సి వచ్చింది?
హ్మ్.
ఒకప్పుడు వాడేవాళ్ళు కాదు.
మన తాత ముత్తాతల టైంలో వ్యవసాయం ద్వారా పండించే ప్రతి ప్రాడ్యూస్ కూడా ఆల్మోస్ట్ ఆర్గానికే, సహజంగా పండేవి. ఎందుకు సహజంగా పండేవి? ఆ రోజు పురుగులు లేవా అంటే తక్కువగా ఉన్నాయి. పురుగు మందులు వాడకం పెరిగిన తర్వాత వాటి పునరుత్పత్తి పెరిగి, వాటిలో రెసిస్టెన్స్ పెరిగి, తట్టుకునే శక్తి పెరిగి, అవి కూడా వాటి వాటి సంతతిని కంటిన్యూ చేసుకోవడానికి, వాటి ప్రోజనీని కంటిన్యూ చేసుకోవడానికి రూపాంతరం చెందుతూ అవి కూడా ఎక్కువగా ప్రబలడం జరిగింది.
ఓకే.
కాబట్టి ఆ రోజుల్లో అంతా ఆర్గానికే, అది చాలా సేఫ్ ఉన్నది. ఇవాళ మనం ఫుడ్ని ఏదైనా సెలెక్షన్ చేసుకోవాలి అంటే ఎలా సెలెక్షన్ చేసుకోవాలంటే టు స్టార్ట్ విత్ న్యూట్రిషన్ బేస్డ్లోనే చేసుకోవద్దండి. అంటే దీంట్లో ఎక్కువగా వైటమిన్లు ఉంటాయి, దీంట్లో మినరల్స్ ఉంటాయి, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి అనేది స్టార్టింగ్ పాయింట్ కాదు. ఏ ఫుడ్ సేఫ్ అనేది స్టార్టింగ్ పాయింట్గా పెట్టుకోండి.
Right రైట్.
లేకపోతే మీరు మనం మన పాత రోజుల్లో వాడుకలో ఉండే విషయంలో apple a day will keep the doctor away, అది జరగదు. ఎందుకంటే ఇవాళ యాపిల్స్ అనేవి విపరీతమైన పెస్టిసైడ్స్ వాడకం ద్వారా పండిస్తున్నారు, కోల్డ్ స్టోరేజ్లో పెడతారు, వాటిపైన నిల్వ కొరకు వ్యాక్స్ ఉంటుంది. ఇవన్నీ ఏవి కూడా మన ఆరోగ్యానికి మంచివి కాదు. అలాగే ఇప్పుడు మనము పాలకూర చాలా మంచిది, పపాయి the sailor అది తింటే కండలు వచ్చేస్తాయి అని మనం పిల్లలు చూశారు కదా. పాలకూర అనేది వాళ్ళ పెస్టిసైడ్స్ వాడకపోతే పండించడం అనేది వీలు కాదు.
Apple ఎందు ఎందుకు తినొద్దు?
apple ఎందుకు తినకూడదు అంటే apple పైన చాలా రకాల మందులు వాడడం జరుగుతుంది. apple అందంగా ఉండడం కొరకు కొన్ని రకాల మందులు వాడతారు, అట్రాక్టివ్నెస్ కొరకు.
ఓ
తర్వాత యాపిల్ని నిల్వ ఉంచడానికి షైనింగ్గా ఉండడం కొరకు వ్యాక్స్ లాంటివి వాడతారు. దానిపైన శిలీంద్ర నాశనాలు కానీ, కీటక నాశనాలు కానీ, గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఎక్కువగా వాడతారు. ఇంకొకటి ఏంటంటే apple మనకు సంవత్సరం అంతా దొరుకుతుంటుంది, దాని నిల్వ కొరకు కూడా చాలా వాడతారు. కాబట్టి మనం దాన్ని పీల్ చేసుకొని తినాలి. పైన ఉండే స్కిన్ ఏదైతే ఉందో పీల్ చేసుకొని తినాలి.
అదే
పీల్ చేయకపోతే ఏంటంటే కొన్ని కెమికల్స్ దానిలో ఒకటి సింక్ అయిపోయి ఉంటాయి. మనం అట్లాగే ఇప్పుడు దాని దాంట్లో ఫైబర్స్ ఉంటాయి. అందుకనే కేవలం న్యూట్రిషన్ బేస్డ్ నాలెడ్జ్తో వెళ్ళకండి.
ఓకే.
తొక్కతో తినండి, తొక్కలో ఫైబర్స్ ఉంటాయి అంటారు. మీరు తొక్క తిన్నారనుకోండి apple, మీకు దాని నుంచి ప్రమా కొంచెం నెగిటివ్ ఎఫెక్టే ఎక్కువగా ఉంటుంది, పాజిటివ్ కన్నా ప్రమాదమే ఎక్కువ ఉంటుంది.
ఫై ఫైబర్ కంటే ప్రమాదమే.
అందుకని ఆ రిస్క్ రివార్డ్ రేషియో అనేది చూడాలి. ఎంత రిస్క్ ఇన్వాల్వ్ అయ్యింది, మనం అది అవాయిడ్ చేసుకుంటేనో అది చేస్తే మనకు ఎంతవరకు రివార్డ్ వస్తుంది అనేది చూసుకోవాలి.
సో ఆ రోజు ఈడెన్ గార్డెన్లో తినొద్దంటే వాళ్ళిద్దరు తిన్నారు, ఆడమ్ ఈవ్.
తిన్న
దాని దాని ఫలితాలు ఈరోజు మానవాళి రూపంలో మనం అంతా ఉపద్రవంగా ఉన్నాం.
ఫలితాలు ఉన్నాము.
సో ఇప్పుడు కూడా జాగ్రత్తగా తినాలంటున్నారు apple.
apple తీసుకుంటే మితంగా తీసుకోండి, స్క్రేప్ చేసి తీసుకోండి. పాలకూర అనేది కంప్లీట్గా నేనైతే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పాలకూర తినట్లేదు. Nutrition is important but not all important.
Not at the cost of the health.
మీరు ఆహారమే ఔషధముగా తినాలని మనం చెప్తున్నప్పుడు మీరు విషాన్నే ఆహారంగా తీసుకుంటే ఎలా ఉంటుంది?
Correct.
ఎంత వ్యతిరేకమైన పని మీరు చేస్తున్నట్లు గుర్తు, అది మీరు చూసుకోవాలి.
Yes, అవును.
అలాగే చాలా ఆరోగ్యానికి మంచివి అనే grapes, దాదాపు ఒక పదిహేను ఇరవై స్ప్రే లేకపోతే grapes తయారు కావు, grapes పంట రాదు.
సో బ్లాక్, వైట్ ఏ గ్రేప్ అయినా, ఎనీ గ్రేప్.
ఏ ఏ దాంట్లో అయినా మీరు దాంట్లో డిప్ చేస్తారు కొన్ని రకాల
ఓకే.
గ్రోత్ ప్రమోటర్స్లో ఒక బీకర్లో ఆ కెమికల్ పెట్టి ఆ ఎంటైర్ బంచ్ని డిప్ చేస్తారు అది లావు కావడం కొరకు.
ఆ! అయ్యో! ఓహ్!
అవన్నీ కూడా ఇప్పుడు మీరు చూడండి, పురుగు మందులు పురుగుని ఎలా చంపు చంపుతాయి?
హ్మ్. హ్మ్.
కొన్ని పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
కొన్ని నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తాయి, నాడీ వ్యవస్థ మీద.
హ్మ్. హ్మ్.
కొన్ని శ్వాసకోశాల మీద పనిచేస్తాయి, పురుగు శ్వాసకోశాల మీద.
హ్మ్. హ్మ్.
కొన్ని డర్మల్ టాక్సిసిటీ అంటారు, వాటి స్కిన్ మీద పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని ఫ్యూమిగేషన్ ద్వారా పనిచేస్తాయి.
హ్మ్.
అదే పద్ధతిలో దాంట్లో ఉండే అవశేషాలు మనం మన మన మీద పనిచేస్తాయి.
ఆ!
అర్థమైందా? ఈ టాక్సిసిటీలో కూడా మనం స్లో పాయిజన్కి గురవుతున్నాం.
హ్మ్.
దీన్ని క్రానిక్ టాక్సిసిటీ అంటారు.
హ్మ్.
అంటే మనం తింటున్న దాని ద్వారా మనం ఇమ్మీడియట్గా మనకు తలనొప్పి రావడమో, విరేచనాలు కావడమో, చనిపోవడమో జరగదు.
హ్మ్. అదే.
అలా జరిగేదాన్ని అక్యూట్ టాక్సిసిటీ అంటారు.
హ్మ్.
ఎవరైనా ఆత్మహత్య చేసుకోవాలనుకునో లేకుంటే ఎవరినైనా చంపాలని పాయిజనింగ్ చేస్తారు చూడు, అదే అక్యూట్ టాక్సిసిటీ.
యాహ్! అదే. హ్మ్.
అది ఒక రకంగా తెలిసిపోతుంది. కానీ క్రానిక్ టాక్సిసిటీ అనేది మనం స్లో పాయిజనింగ్కి గురవుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.